శిక్షన్ తీసేంటి ఇప్పుడు ఇదే చూడండి భీమోల్దే ఇవంతా వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చినటువంటి కరస్పాండెన్స్ ఇందులో కోర్టు ఆర్డర్స్ వీళ్ళు వేసినటువంటి తర్వాత మ్యూటేషన్ నేను నిన్న చూశాను దేశాయ్ గారు పంపించాడు మ్యూటేషన్ టైటిల్ ఖరారు చేయదు నాకు నిజంగా తెలియదు సంగతి మ్యూటేషన్ చేసినంతలో టైటిల్ ఏమి ఖరారు చేయదని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఒక ఏడు జడ్జిమెంట్లు పంపించాడు దేశాయ్ గారు పంపించి మ్యూటేషన్ చేయటమే అసలు కరెక్ట్ పద్ధతి కాదని వీళ్ళు అంటున్నారు ఇందులో నా ఎలిగేషన్ ఏం లేదు ఇద్దరిని కూర్చోపెట్టి చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది ఎందుకంటే ఇది ల్యాండ్ సీలింగ్లో ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు ఎవరిదో భూమి అంటే ఎవడు కొనుక్కున్నాడు అది పోర్జరీ ఇదే అని కాదు ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాల భూమి వాళ్ళ అధీనంలో ఉంది అప్పటి నుంచి కౌలుదారులు అప్పటి నుంచి గొడవ చేస్తున్నారు కోర్టు జడ్జిమెంట్ చెప్పాను కదా ఎవరినైనా ఒక ఆఫీసర్ని ఒక యంగ్ ఆఫీసరు ట్రూత్లోకి వెళ్ళగలిగిన వాడు నిజంగా విచారణ చేయగలిగినటువంటి ఆ ఓపిక శక్తి ఉన్నవాడిని ఎవరినైనా చేస్తే ఇది చాలా సులువుగా సెటిల్ అవుతుందని నేను అనుకుంటున్నాను అప్పుడు ఆ రోజుల్లో అయితే అక్కడ ఎకరం ఐదు వందలు వెయ్యి ఉండేది ఇప్పుడు కోర్టులలోకి వచ్చేసింది వాళ్ళు చెప్పే లెక్క చాలా కోర్టుల లెక్క చెప్తున్నారు సో దీన్ని చాలా సెన్సిటివ్ ఇష్యూ మొన్న జరిగిన ఫస్ట్ వైలెన్స్ అనుకుంటాను నేను ఇక ముందు వైలెన్స్ జరగకుండా దాన్ని కాపాడండి అలాగే ఈ లాయర్లు బాయికాట్ చేస్తున్నటువంటి ఇష్యూలో ఖచ్చితం ప్రభుత్వం స్పందించి ఒక చిన్న పెద్ద పని కూడా కాదు మనకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారో సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిలు ఈ రెవెన్యూ ఎక్కువ చేసిన వాళ్ళు ఒక ఆయన్ని పిలిచి ఒక సెక్రటరీని కూర్చోబెట్టి బార్ బార్ కౌన్సిల్ మెంబర్లు పిలిస్తే మీటింగ్ ఇవాళ అనుకుంటే రేపు సోమవారం నాడు మీటింగ్ పిలిచేయచ్చు ఈవేళ శనివారం టోటల్ అందరూ వస్తారు అంటే దాని మీద మీకు ఏంటి ఇబ్బంది మీకు ఇలాంటి లీగల్ మ్యాటర్స్లో ఇంకా కొంచెం మీరు ట్రాన్స్పరెంట్గా ఉండవలసిన అవసరం ఉంది అది ప్రభుత్వానికి చెప్తున్నా నెక్స్ట్ చెట్లు ఎందుకు కొట్టేస్తున్నారో అర్థం అవట్లేదు ఇప్పుడు మన మన ఆఫీస్ ముందు చెట్టు ఉండేది నిన్న కొట్టేశారు పేపర్లో రోజు చూస్తున్నాం జగన్ గారు వెళ్తుంటే మొత్తం చుట్టూ ఉన్న చెట్లన్నీ కొట్టేస్తున్నారు ఇది కారణం ఏంటో తెలియట్లేదు కానీ దయచేసి చెట్లు కొట్టకండి వీలైతే చెట్టు రోటికి అడ్డంగా వస్తే రోడ్డు తిప్పించండి పక్క నుంచి ఎందుకంటే చెట్టును మళ్ళీ పెంచడం అనేది వందల సంవత్సరాలు పట్టేస్తుంది పాత చెట్లు అవన్నీ నేను అలాంటి పాత చెట్లన్నింటిని మీరు మొన్ననే ఏదో ఈ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఒక ఆర్డర్ ఇచ్చాడు మర్రి చెట్టు కానీ ఏవో రెండు మూడు చెట్లు చెప్పి ఈ చెట్లు ఎక్కడున్నా సరే కొట్టడానికి వీలు లేదు కానీ ఈ చెట్లు కొట్టకండి ఇవి ఎలాగ అయితే రోడ్లు మార్చుకోండి తప్ప ఈ చెట్లు మాత్రం కొట్టకండి అని మూడు నాలుగు వెరైటీస్ ఆఫ్ చెట్లు ఇచ్చి అలా వీటిని కాపాడుకోవడం అనేది ఎన్విరాన్మెంట్కి చాలా అవసరం ఎన్వైరన్మెంట్ మనం బతకడానికి చాలా అవసరం ఎందుకు కొడుతున్నారో ఒకసారి ఇది కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర చీఫ్ సెక్రటరీ గారు ఎవరో దీని మీద తీసుకుని ఎందుకు కొడుతున్నారు అసలు చెట్లు చెట్లు కొట్టవలసిన అవసరం ఏంటి మళ్ళీ ఆ చెట్టు పెర మనం ఏమో ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం అవట్లేదు దీని విషయం కూడా మీ ద్వారా వాళ్ళకి ఈ దీంట్లో మాత్రం ఈ వీళ్ళు కొత్తగా పెట్టినటువంటి బిల్లు టైటిల్ రిజిస్టరింగ్ అథారిటీ అని ఏదైతే పెట్టారో దాంట్లో ఆబ్జెక్ట్ ఇస్ టు ఇంప్రూవ్ ద సిస్టమ్ ఆఫ్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ అండ్ టు ఎన్ష్యూర్ ది సెక్యూరిటీ ఆఫ్ ది టైటిల్ టు ది ప్రాపర్టీ హోల్డర్స్ అంటే మన దాని మీద హక్కు పూర్తిగా ఇవ్వడం తర్వాత ఈజీగా ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ సులువుగా చేయడం అని అయితే ఎక్స్క్లూజన్ ఆఫ్ సివిల్ కోర్ట్స్ కన్ఫైనింగ్ ది జ్యూరిస్టిక్షన్ టు డిపార్ట్మెంటల్ హైరారిటీ అంటే కోర్టుకి వెళ్లకుండా పై ఆఫీసర్కి వెళ్ళాలి ఎంఆర్ఓ తప్పు చేస్తే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళండి ఆర్డీఓ తప్పు చేస్తే కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి కలెక్టర్ తప్పు చేస్తే హైకోర్టుకి వెళ్ళండి జిల్లా కోర్టుకి జూరిస్టిక్షన్ లేదు అని అంటమే చాలా కష్టం హైకోర్టుకి వెళ్ళడం అనేది మామూలు మనిషికి అందుబాటులో ఉండే పరిస్థితి కాదు హైకోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి వస్తుంది అనేది నేను ఇదో హైకోర్టులో సిబిఐ ఎంక్వైరీ అప్ చెప్పండి అని చెప్పేసింది అన్నాడైంది అలా నడుస్తూనే ఉంటుంది అది ఏంటంటే వాళ్ళు ఎవరు తీసుకోలేదు నోటీసులు ఒక్క చంద్రబాబు నాయుడు గారే నోటీస్ తీసుకున్నాడు ఇంకెవరు నోటీసుని తీసుకోర నోటీసులు తీసుకోవడం సర్వ్ చేయడానికే ఎన్నాళ్ళు పట్టింది రేపు ఇంత పేపర్ అడ్వర్టైజ్మెంట్ వేస్తామని కోర్టు వారిని అడిగాం పేపర్ అడ్వర్టైజ్మెంట్ వేసి దీన్ని నేను నోటీస్గా భావించండి అని దానికి కోర్టు వారు ఇస్తారు ఇరవై ఏడు ఇరవై ఏడో తారీఖు సోమవారం నాడు చెప్తారాయన సోమవారం మంగళవారం ఇలా కోర్టు హైకోర్టు అనేటప్పటికి అది ఎప్పుడు తెలుస్తుందో తెలియదు ఇక్కడ ట్రయల్ కోర్టు అయితే కనీసం మనకు కనబడుతూ ఉంటారు అందరూ మన హైకోర్టులోకి అయితే లోపలికి ఎంట్రీ అయ్యి ఇక్కడ జిల్లా కోర్టులో అయితే కనీసం మీరు ఇస్తే మీ లాయర్ని పట్టుకుని వచ్చాడా లేదా అక్కడ ఏమైనా చెప్పాడా లేదా అని చూసుకోవడానికైనా ఉంటుంది సో ఈ ఎక్స్క్లూజన్ ఆఫ్ ట్రయల్ కోర్ట్ జ్యూరిస్టిక్షను కరెక్ట్ కాదు అది దాని గురించి మీరు వెంటనే చర్చించి ఏమో ఇందులో వాళ్ళకేమే ఐడియాలు వచ్చాయో ఏదైనా చర్చ కూడా ట్రాన్స్పరెంట్గా జరగాలి ట్రాన్స్పరెంట్గా జరిగి ఇది పబ్లిక్ ఇదే మంచిది అని మీరు అనుకుని జనాన్ని కూడా ఒప్పించగలిగితే అప్పుడు ఓకే డైరెక్ట్గా కోర్టుకి లేదండి పరిధి ఓన్లీ ఆఫీసర్లకే అంటే మీకు తెలుసు కదా ఆఫీసర్ల పరిధి అనేటప్పటికి ఎలా అయిపోతున్నాం మొన్న నాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఏదో లైన్లో ఆన్లైన్లో పెట్టించాలట డైరెక్ట్ రెవెన్యూ మినిస్టర్ గారు ఫోన్ చేసి చెప్పాడు చెప్పినా సరే వాళ్ళు ఎకరానికి ఇన్ని లక్షలు తీసుకునే చేశారు అది చేయట్లే రెవెన్యూ మినిస్టర్ గారు స్వయంగా చెప్పిన ఇది చేయండి నాకు కావాల్సిన ఎందుకు ఇది తేడా వచ్చింది వెంటనే ఆన్లైన్ చేయండి అని రెవెన్యూ మినిస్టర్ గారు ఫోన్ చేసినా సరే వీళ్ళకి ఇవ్వాల్సింది వీళ్ళకి ఇచ్చేయాలి అలా పెట్టేసారు ఒక సిస్టమ్ కనీసం కోర్టులో ఆ సిస్టమ్ లేదు ఒక జడ్జి అలా ఎలా జడ్జిమెంట్ ఇస్తాడో అనేసి ఏదైనా ఉంటాయి కానీ కోర్టులో ఎకరానికి ఎంత ఇచ్చేస్తే మనకు అనుకూలంగా ఇచ్చేస్తాడండి అని టాక్ అయితే లేదు డెఫినెట్గా కోర్టులో న్యాయం జరుగుతుందని ఎక్కడో మూలం మనందరికీ అందరికీ కూడా ఒక ఆశ ఉంది సో కోర్టు జ్యూరిస్టిక్షన్ తీసేయటం అనేది కరెక్ట్ కాదని నేను కూడా అభిప్రాయపడుతున్నాను అదే ప్లేడర్లు అందరూ చెప్తున్నారు చెక్ అండ్ బ్యాలెన్స్ ఉండాలి ఆ చెక్ అండ్ బ్యాలెన్స్ ఎప్పుడైతే లేదో ఆ బ్యాలెన్స్ తప్పినప్పుడు ఒకటే డిపార్ట్మెంట్ వెళ్ళదే సర్వాధికారాలు అన్నప్పుడు పరిస్థితి ఎలా వస్తుంది ఇది తర్వాత ఇంకొకటి ఇంకా ఈ ఇష్యూ వదిలేస్తే నూట యాభై మంది పార్లమెంట్ సభ్యుల్ని సస్పెండ్ చేశారు చాలా విచిత్రం అనమాట ఏంటంటే ఎవడైతే పాస్ ఇచ్చాడో వాడిని ఏమి అసలు అడగలేదు ఎప్పటివరకు పిలిచి పాస్ ఇచ్చిన ఎంపీని ఫస్ట్ పిలిచి ఎలా ఇచ్చేవా వీళ్ళు ఎవరో ఏంటి కదా నీకు దారా నీకు ఎవరి ద్వారా వచ్చారు ఎవరు పంపారు నీ దగ్గరికి వీడు ఏమైనా టెర్రరిస్ట్లా పాకిస్తాన్ స్పాన్సర్ చేస్తుందా చైనా స్పాన్సర్ చేస్తుందా ఎలా వచ్చారు వీళ్ళు ఫస్ట్ ఎవడైనా మనం అడిగేది అదే కదా ఫస్ట్ ఎక్కడైనా ఒక దొంగతనం జరిగింది మొట్టమొదటి పిలిచి వాచ్మెన్ అడుగుతాం నువ్వు ఆ టైంకి ఎక్కడికి వెళ్ళావు ఈ ఫ్లాట్లో వంగలపట్నకి నువ్వు ఎన్ని నెల నుంచి పనిచేస్తున్నావు ఇక్కడ ఏమో వాడే వాచ్మెన్నే చెప్పాడేమో పలానా ఫ్లాట్లో ఎవరు లేరు వచ్చి చేసుకుంటారని ఇక్కడ ఎవడైతే ఇది మాకు ఎంపీలకు ఉంటుంది మేము రోజుకి ఇద్దరికి ఇవ్వచ్చు పాసులు గ్యాలరీ మీదకి రమ్మనమని ఆ ఇద్దరు పాసులు చివడకుండా ఇచ్చేస్తుంటాం ఎవడో ఫోన్ చేస్తాడు రాజమండ్రి నుంచి ఫోన్ చేసి రామనారాయణ మా మీరు తీసుకోండి మా పా తమ్ముడు వచ్చాడు వాడికి పాస్ ఇవ్వండి అని ఏ వాడి తమ్ముడు అని ఆధార్ కార్డు ఏది మేము అడగం పాస్ ఇచ్చేస్తాం కానీ ఎప్పుడైతే ఈ జరిగిందో వెంటనే నాకు రామనారాయణ చెప్పాడు నేను అన్నా ఇతని దగ్గరికి తిప్పుకోవాలి కదా ఇతను పిలిచి అసలు పాస్ ఇచ్చిన వాళ్ళని అడగకపోతే ఎందుకని ఏంటిది ల్యాబ్సెస్ ఏంటని చెప్పి అన్న వాళ్ళని సస్పెండ్ చేసారు సస్పెండ్ చేసి బయటికి పంపించేశారు ఇంతమందిని సస్పెండ్ చేయడం నేను ఎప్పుడు చూడాలి నేను ఏడెనిమిది సార్లు సస్పెండ్ అయ్యాను ఆంధ్ర గొడవల్లో కానీ ఎప్పుడు గల్లోకి వెళ్ళారని సస్పెండ్ చేసేవారు బయటికి వెళ్ళడం అది కూడా ఆ వీక్ దాకా ఇది మొత్తం ఈ సమావేశాలు అయ్యే వరకు సస్పెండ్ చేశారు ఇది ఒక ఏంటంటే ఎటు వెళ్తుందంటే ఇది నియంతృత్వం వైపు వెళ్తుంది దీన్ని సరిగ్గా ట్యాకిల్ చేయాల్సిన అవసరం ఉంది బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చాయని కాదు బీజేపీ డెమోక్రసీ ఫాలో అవుతుందా లేదా డెమోక్రటిక్ వాల్యూస్ వదిలేస్తే ఇంకెందు